Welcome to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బీట్రూట్ రెసిపీ. చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలామంది స్వీట్గా ఉంటుందని ట్రై చేయరు. ఒకసారి నేను చూపించే విధానంలో ట్రై చేయండి. నేనైతే రెగ్యులర్గా ఇదే చేసుకుంటాను, ఇదే ప్రాసెస్లో. బీట్రూట్ అంతా క్లీన్ చేసుకొని తురుము పెట్టుకోవాలి ఒక సైడు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ పెట్టి కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే పోపు వేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా వేస్తాను నేను. ఫస్ట్ తెల్లగడ్డ అయితే త్రీ తీసుకున్నాను. తెల్లగడ్డ వేస్తే ఫ్లేవర్గా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ అయితే తీసుకున్నాను. బీట్రూట్ ఫ్రైలోకి చాలా సింపుల్గా పోపు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. చాలామంది బీట్రూట్ అంటే తినని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, కంపల్సరీ చాలా ఇష్టంగా తింటారు. అయితే రైస్లో కన్నా చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ కరివేపాకు, కావాలనుకున్న వాళ్ళు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. తాలింపు అంతా వేగిన తర్వాత ఇప్పుడు అదే ఫ్లేమ్ని మనం సిమ్లో పెట్టుకుని తురుము పెట్టుకున్న బీట్రూట్ అయితే వేసుకోవాలి. అసలు దీంట్లోకి వాటర్ అవసరం లేదు, ఎక్కువ కూడా ఆయిల్ అయితే అవసరం లేదండి. బీట్రూట్ వేసిన తర్వాత ఫ్లేమ్ అంతా సిమ్లో పెట్టుకుంటేనే టేస్టీగా ఉంటుంది. బీట్రూట్ అంతా మిక్స్ చేసి పసుపు, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. పసుపు సాల్ట్ బాగా మిక్స్ చేసుకొని ఈ రెసిపీ నేను చూపించే విధానంలో చేసినట్లయితే ఈ టిప్స్ అన్ని పాటించి చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. వాటర్ అంతా వచ్చేసినాయి పైకి, అవంతా మగ్గిపోయే విధంగా ఒకసారి సిమ్లోనే చూడండి, సిమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మగ్గిన తర్వాత ప్లేట్ తీసి మనం ఎంత కారం తినగలుగుతామో అంతే కారం తగినంత వేసుకొని కొంచెం ధనియాల పొడి లైట్గా వేసుకోవాలి. నేను ఇక్కడైతే కారం పొడి వేస్తున్నాను. బీట్రూట్లోకి కారం పొడి, పచ్చిమిర్చి రెండు యాడ్ చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. కారం పొడి అవసరం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కారం పొడి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే స్కిప్ చేసి ఇలాగే చేసుకోవచ్చు. నేను చూపించే ప్రాసెస్లోనే చాలా బాగుంటుంది. చిల్లీ పౌడర్, కొంచెం ధనియా పౌడర్ వేసిన తర్వాత ఇలా మగ్గించుకోవాలి. వీడియోలో చూస్తున్నట్లుగా సిమ్లోనే పెట్టుకోవాలి.
స్టవ్ అయితే ఆఫ్ చేసినట్లయితే బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయినట్టే. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే
ఫ్లేమ్ సిమ్లో పెట్టుకున్నప్పుడే చేసుకోవాలి, అప్పుడే మాడిపోకుండా ఉంటుంది. వాటిలోనే న్యూట్రిషన్స్ అయితే మనకు అందుతాయండి. చెప్పిన ఈ టిప్స్తో ఒకసారి మీరు ఈ వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఫస్ట్లో వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు చపాతీలకి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి చాలా thank you so much అండి. నేను జర్నీకి అయితే ప్యాక్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.